ఆయన
Hi hi love you.
Venu Swamy Prabhas Samantha Venu Swamy Prabhas అన్న సమంత విజయ్ దేవరకొండ సూసైడ్ చేసుకుని చనిపోతాను చెప్పాడు.
ఎవరు ఎవరు? breaking news మీకు తెలుసా తెలియదా? ఏం స్వామి చచ్చిపోయాడు.
అదే చెప్పాడు. అదేందన్న
కావాలంటే TV9 open చేసి చూడు, చచ్చిపోయిండే స్వామి.
నిన్నే ఇంటర్వ్యూ చేసి
నాకు వారం రోజుల క్రితమే కళ వచ్చింది.
ఆహా, చాలా వచ్చింది.
ఏ రోజు? 23వ తారీఖు రోజు భగత్ సింగ్ గారు వర్ధంతి రోజు సాయంత్రం 5 గంటలకు చచ్చిపోతాడని చెప్పేసి కళ వచ్చింది.
ఉమ్, ఉమ్.
చచ్చిపోయిండు. ఇక సచినంతో మనం ఏం మాట్లాడుకుంటాం భయ్యా? బతికినంతో మాట్లాడుకున్నాం కానీ చక్కదనం. కానీ
అంటే ఆయన ప్రభాస్ ఇలా చచ్చిపోతా అని చెప్పిండు. ఆయన చచ్చిపోయిన,
నీవే చెప్తున్నా కదా భయ్యా, నీవే ఆయన చచ్చిపోతాడు అని చెప్పిండు, నేను చచ్చిపోయినా అని చెప్తున్నా.
ఆయన చచ్చిపోయాడు కానీ చచ్చిపోతా అని చెప్పి వీళ్ళతో మాట్లాడిండు.
చచ్చిపోతారు, సూసైడ్ చేసుకుని చనిపోతారని చెప్తాను.
ఆడు పెద్ద దొంగ నా కొడుకు, కేవలం సెలబ్రిటీని టార్గెట్ చేసేసి ఫేమస్ కావాలనే ప్రయత్నం చేస్తున్నాడు.
ఆ, అదే.
ఆయన గుద్దలు నమ్ముంటే మోడీ చచ్చిపోతాడని చెప్పు అని, లేకపోతే రేవంత్ రెడ్డి చచ్చిపోతాడని చెప్పు అని, లేకపోతే చంద్రబాబు చచ్చిపోతాడని చెప్పు అని. గుద్దలు దమ్ముంటే గుద్దల ఇంత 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 లావు పెట్టేసి, ఇంత లాటు పెట్టేసి, గుద్దలు పెట్టి నూకి పచ్చిమిరపకాయల కారం వేసి గుద్దలు పెట్టి నూకితే కుర్రు మర్రు అనుకుంటే పత్తా లేకుండా. నాకు నా బ్రాహ్మణుల మీద వ్యతిరేకం కాదు, బ్రాహ్మణులు I love you Brahmins. ఆ బ్రాహ్మణ జాతికి ఒక చీడు పురుగులాగా తయారైన వీడు. వేణు స్వామి బ్రాహ్మణుడు అని అంటాం కదా, అవన్నీ కట్ చేయాల. ఈయన వ్యక్తిగతంగా చేసిన దానికి బ్రాహ్మణ జాతికి ఎలాంటి సంబంధం లేదు.
ఉమ్,
కేవలం బ్రాహ్మణ జాతిని అడ్డం పెట్టేసుకొని ఏడ గుద్దబాలు తింటారు అని చెప్పేసి, ఏడ గుద్దబాలు తింటారు అని చెప్పేసి బ్రాహ్మణ జాతి పేరు చెప్పుకొని స్వామి పేరు చెప్పేసుకొని ఈయన కథలు తింటున్నాడు.
ఉమ్, ఉమ్,
ఈ బ్రాహ్మణ జాతికి ఈ స్వామి అనే పదానికి భారతదేశంలో స్వామి అంటే చాలా విలువ ఉంది.
ఉమ్.
ఆ విలువను పోగొడుతున్నాడు. బ్రాహ్మణ అంటే ప్రతి వ్యక్తి గుడికి పోయి దండం పెట్టేసి దేవుని తర్వాత అయ్యగారికి దండం పెట్టేసి ఆరా తీసుకొని మంచిగా వస్తాము. మనం బ్రాహ్మణ్స్కి వ్యతిరేకం కాదు, స్వామిలకు వ్యతిరేకం కాదు. కేవలం ఈ వేణు అనే వ్యక్తిని బుద్ధ బలదం కావాలి. అది ఈ స్వామి అనే వాళ్ళకి చీడపురుగులాగా మారిండ్రు. మరో స్వామిని నమ్మకుండా, ఈ మరో బ్రాహ్మణి నమ్మకుండా ఈ బ్రాహ్మణ జాతిని నాశనం పండించడానికి తయారైన వ్యక్తి ఈయన. ఈయనని బొగ్గలేదు గుద్ద వల్ల ఇంకొకటి ఇలా తయారు కాకుండా ఉంటాడు
అంటే venu Swamy ఉద్దేశం ఫేమస్ అంటే.
అంతే. మరి ఇంకేంది భయ్యా, ఏం పని చేస్తాడు ఆయన? ఇప్పుడు ఇతర బ్రాహ్మణులు అయితే మంచిగా నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా ఉంటారు కాబట్టి వాళ్ళకు పెళ్లికో లేకపోతే ఫంక్షన్కో ఆ దేవుడి పూజకో దానికో దేనికో పిలుస్తారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు వాళ్ళు బతుకుతారు. వీడంతా దొంగ పనులు, లంగ పనులు, లత్తూరు వీడు బ్రాహ్మణుడు అని చెప్తాడు, సామాన్ చెప్తాడు, బీర్లు తాగుతాడు, బిర్యానీ తింటాడు, ఆ అమ్మాయిలతోటి తమాషగా ఎంజాయ్ చేస్తాడు. ఈయనకి ఎవడు పిలిచి పూజ పనులు చెప్తారు భయ్య? మరి యూట్యూబ్ లో డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? ఆ సెలబ్రిటీనో వీడు చచ్చిపోయిండని చెప్పాలి, వాడు ఓడిపోతాడని చెప్పాలి, ఇండియా ఓడిపోతాడని చెప్పాలి, అది చెప్పాలి, ఇది చెప్పాలి. యూట్యూబ్ లో న్యూస్ పెంచుకోవాలి, న్యూసెన్స్ చేసి న్యూస్ పెంచుకోవాలి, తమాషా యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవాలి, అంతే తప్ప ఈయనకంటూ ఒక లక్ష్యం అనేది లేదు.
మరి పబ్లిక్ ఆయన
పబ్లిక్ ఆయన చెప్పినట్టు వింటున్నారు.
ఆ ఎవడు బాయ్ ఆడ చెప్పి వాని ముందరకు వచ్చి నా ముందరకు వచ్చి చెప్పు అని చెప్పు తీసుకొని పల్ల పల్ల జరుస్తా మళ్ళా.
పబ్లిక్ ఆయన చెప్పినట్టు వింటున్నారు.
నీ వల్ల బ్రాహ్మణ జాతి అవమానపరుస్తున్నారు భయ్. నువ్వు ఒక మంచి ఉన్నత జాతిలో పుట్టి ఆ బ్రాహ్మణ జాతికి చీడపురుగులాగా చెదలాగా కేవలం వాడు బ్రాహ్మణ జాతిని నాశనం చేస్తానని పుట్టిండేమో. ఈ సామిని అనే మొక్కునే వాళ్ళకి చెడ్డ పేరు తెచ్చే.